ప్రశాంత జీవనం. రాసినవారు MVV Satyanarayana గారు. పూర్వం ఒక గ్రామంలో గోవిందయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. ఆయనకు 60 ఏళ్లు వచ్చేసరికి తన వాళ్లంటూ ఎవ్వరూ లేకుండా పోయారు. ఆయన విరక్తి పుట్టి తనకున్నదంతా గ్రామం యొక్క బాగుకు ధారపోసి ప్రశాంతంగా తన మిగిలిన జీవితం వెళ్లబుచ్చటానికి వనాలకు వెళ్ళిపోయాడు. అరణ్య మధ్యంలో నీటి వనరులకు దగ్గరలో ఒక కుటీరం నిర్మించుకుని కాయలు, పళ్ళు, కందమూలలు తిని బతుకుతూ ఆయన ప్రశాంతంగా జీవించసాగాడు. ఇంతలో ఒకనాడు ఒక వింత సంఘటన జరిగింది. గోవిందయ్య పొదలలో ఏవో కాయలు కోసుకుంటూ ఉండగా ఒక పెద్ద పులి ఆయన వెనుకగా దాదాపు ఆయనను రాచుకుంటూ వెళ్ళిపోయింది. అంతకు ముందే దాని గాండ్రిప్పు విని చెట్టెక్కిన కట్టెలు కొట్టేవాడు ఇది చూశాడు. కాని గోవిందయ్యకు మాత్రం తన వెనకగా పులి వెళ్ళిన సంగతి తెలియదు. కట్టెలు కొట్టేవాడు గోవిందయ్య మామూలు మనిషి కాదని నిశ్చయించుకుని చెట్టు దిగి వచ్చి గోవిందయ్య కాళ్లమీద పడి, పెద్ద కుటుంబం కలవాణ్ణి, సంసారం ఈదలేక చస్తున్నాను, తరించే మార్గం చెప్పండి స్వామి అన్నాడు దీనంగా. గోవిందయ్య వాణ్ణి లేవనెత్తి, నీ కష్టం నువ్వు చెయ్యి, తరించటం మాట నీకెందుకు అన్నాడు. ఆ కట్టెలు కొట్టేవాడు సమీపంలో ఉన్న తన గ్రామానికి వెళ్ళి గోవిందయ్య గురించి అద్భుతంగా చెప్పాడు. అది మొదలు జనం అరణ్యంలో ఉన్న గోవిందయ్య దర్శనం చేసుకుని పాపాలు పోగొట్టుకోవటానికి రాసాగారు. రాను రాను అది తీర్థ ప్రజ అయ్యింది. ప్రశాంతంగా జీవిద్దామనుకున్న గోవిందయ్యకు ప్రజల కష్టాలు, సమస్యలు, ఈతిబాధలు వినక తప్పలేదు. జనం అతన్ని గోవిందయ్య స్వామిని చేసి దేవుడిలాగా పూజించసాగారు. క్రమంగా అతని పేరు ఇంకా ఇంకా దూర గ్రామాలకు పాకింది. ఒకసారి బహుదూర గ్రామం నుంచి సుందరయ్య, కాంతమ్మ అనే బీద రైతు దంపతులకు గోవిందయ్య దర్శనం చేసుకోవాలని బయలుదేరారు. వారు కొంత దూరం వెళ్లేసరికి యాత్రికుల వేషంలో పోతున్న కొందరు దొంగలు వారికి తగిలారు. సుందరయ్య అవతారము, బవిరిగెడ్డము చూసి దొంగలకు ఒక ఆలోచన వచ్చింది. ఆకలితో అలమటిస్తున్న సుందరయ్యకు, కాంతమ్మకు వాళ్లు తమ వద్ద ఉన్న తిండి పెట్టి వాళ్లకు తమ సంచీలలో నుంచి కాషాయ వస్త్రాలు తీసి కట్టపెట్టారు. తర్వాత తాము కూడా కాషాయ వస్త్రాలు ధరించారు. తర్వాత దొంగలు ఆ అడవి ప్రాంతంలోనే ఒక చిన్న ఆశ్రమం నిర్మించి సుందరయ్యను అందులో గోవిందస్వామి ప్రియశిష్యుడిగా ప్రతిష్ఠించారు. అతను అభ్యంతరం చెబితే చంపేస్తామన్నారు. తాము అతని శిష్యులలాగా నటిస్తూ తమ కొత్త స్వామి గురించి చుట్టుపక్కల గ్రామాలకు పోయి ప్రచారం చేశారు. సుందరయ్య ఆశ్రమానికి గోవిందయ్య ఆశ్రమం చాలా దూరం. అంచేత గోవిందస్వామి దర్శనం చేసుకునేటందుకు పోలేనివారు ఈ చిన్న గోవిందస్వామిని చూడవచ్చారు. దొంగలు సుందరయ్యకు కొన్ని ఇంద్రజాల విద్యలు నేర్పారు. అతను ఉత్తచేతులు రుద్దుకుని బూడిద తెప్పించేవాడు. నోట్లో నుంచి శివలింగాలు తీసేవాడు. ఈ గమ్మత్తులు చూసి భక్తులు పరవశించిపోయి చిన్న గోవిందస్వామికి కానుకలు అర్పిస్తే వాటిని దొంగలు తీసుకునేవారు. వాళ్లకు ఈ రకం వృత్తి దారిదోపిళ్ల కన్నా గిట్టుబాటుగాను చాలా గౌరవప్రదంగానూ ఉన్నది.
రాను రాను అసలు గోవిందస్వామి కన్నా చిన్న గోవిందస్వామి మహిమలు కలవాడని వాడుకపడింది. అరణ్యంలో మరీ దూరాన ఉన్న గోవిందయ్యకు భక్తులు తగ్గి సమీపంలో ఉన్న సుందరయ్యకు హెచ్చారు. తన పేరు ఉపయోగించుకొని ఎవరో జనాన్ని మోసగిస్తున్నారని గోవిందయ్యకు అనుమానం కలిగింది. తాను స్వామి అయిన మాట నిజమే కాని ఎవరినీ ఎన్నడూ ఏ విధంగానూ మోసం చేయలేదు. ఈ కొత్త స్వామి ఎవరు అని తెలుసుకుందామని గోవిందయ్య సుందరయ్య ఆశ్రమానికి బయలుదేరాడు. అతను ఎవరైనది తెలియని దొంగలు అతన్ని ఇతర భక్తులను ఆదరించినట్టే ఆదరించారు. సుందరయ్య తన మహత్తులు ప్రదర్శించగానే చూడవచ్చిన భక్తులు వెళ్లిపోయారు. దొంగల అనుమతి మీద గోవిందయ్య సుందరయ్యతో ఒంటరిగా కొంతసేపు మాట్లాడాడు. సుందరయ్య స్వామి హోదాలోనే అతని ప్రశ్నలకు జవాబు చెప్పాడు. తమ గురువుగారైన గోవిందస్వామి గారిని గురించి తెలుసుకోవాలని ఉన్నది. మీకు తెలిసినది చెప్పండి అన్నాడు గోవిందయ్య. నాయనా, వారిని గురించి నేను ఏం చెప్పగలను? వారు గొప్ప తపస్సంపన్నులు, దైవ సాక్షాత్కారం పొందిన జ్ఞానులు అన్నాడు సుందరయ్య పరవశంగా కళ్ళు మూసుకొని. వారి పూర్వనామం ఏమై ఉంటుందో తమకు తెలుసా అని గోవిందయ్య మళ్లీ అడిగాడు. పిచ్చివాడా, వారికి పూర్వనామం ఏమిటి? వారు పుట్టుతుండగానే అశరీరవాణి గోవిందస్వామి అని పలికింది అన్నాడు సుందరయ్య. ఆ స్వామివారిని తమరు ఎంతకాలం క్రితం చూశారు అని గోవిందయ్య అడిగాడు. నేనెప్పుడు తలచుకుంటే అప్పుడు వారి దివ్య దర్శనం దర్శనమిస్తుంది అన్నాడు సుందరయ్య. అలా అయితే నన్ను గుర్తుపట్టావా అన్నాడు గోవిందయ్య. నువ్వు ఎవరు నాయనా అని సుందరయ్య అడిగాడు. ఇప్పుడు మీరు కీర్తిస్తున్న గోవిందస్వామిని స్వామి అన్నాడు గోవిందయ్య. అది విని సుందరయ్య నిర్ఘాంతపోయాడు. ఇంద్రజాల విద్యలతో జనాన్ని ఎందుకు ఇలా మోసం చేస్తున్నారు అని గోవిందయ్య అడిగాడు. దొంగలు తనను అడ్డం పెట్టుకుని జనాన్ని ఎలా మోసం చేస్తున్నది సుందరయ్య వివరంగా చెప్పాడు. దొంగల నుంచి తప్పించుకు పారిపోవటానికి తనకు అభ్యంతరం లేదని కూడా అతను గోవిందయ్యకు స్పష్టం చేశాడు. ఆ రాత్రి దొంగలు మత్తునిద్రలో ఉన్న సమయంలో గోవిందయ్య సుందరయ్యను అతని భార్యను తీసుకుని బయలుదేరాడు. వాళ్లు చాలా దూరం ప్రయాణం చేసి ఒక పట్టణం చేరుకుని మామూలు పనులు చేసుకుంటూ బతకసాగారు. నట్టడవిలో దొరకని మనశ్శాంతి గోవిందయ్యకు జనసమ్మర్దం గల పట్టణంలో దొరికింది. ఎందుకంటే అక్కడ అతన్ని ఎరిగిన వారు, అతని సంగతి పట్టించుకునేవారు లేరు. చపల చిత్తం. ఒక రైతు నాగలి తీసుకుని ఎడ్లను తోలుకొని పొలానికి వెళ్లి పొలం దున్నుకుంటూ ఉండగా నాగలికి ఏదో అడ్డు తగిలింది. తీసి చూస్తే ఒక కంచు పాత్ర దొరికింది. దాని నిండా బంగారం ఉన్నది. అది చూసి రైతుకు మతి చెలించినట్టయింది. ఆ బంగారంతో ఎన్ని పనులైనా చేయవచ్చు, ఎంత గొప్పవాడైనా కావచ్చు. కాని అపాయం కూడా ఉన్నది.
దొంగలకు తెలిస్తే దోచుకుపోతారు, అడ్డం వస్తే నిలువునా చంపేస్తారు. ఇలాంటి విరుద్ధ ఆలోచనలతో రైతు సతమతమవుతూ ఉండగా దూరంగా వెళుతూ న్యాయాధికారి కనిపించాడు. ఈ బంగారమంతా న్యాయాధికారికి ఇచ్చేస్తే తనకు ఏ భయమూ ఉండదనుకుని రైతు పరిగెత్తుకుంటూ వెళ్లి న్యాయాధికారిని కలుసుకుని ఆయనకు నమస్కరించి దయచేసి ఒకసారి తన పొలంలోకి రమ్మని బతిమాలాడు. ఇద్దరూ కలిసి కంచుపాత్ర భూమిలో ఉన్న చోటికి వచ్చారు. అయితే ఇంతలోనే రైతు బుద్ధి మారిపోయింది. అతను ఆ పాత్ర మీదకి ఇంత మట్టి తోసి న్యాయాధికారితో, తమరు ఏదన్నా నిర్ణయించగలరు, నా రెండెద్దుల్లో ఏది మెరుగంటారు అన్నాడు. ఈ ప్రశ్న విని న్యాయాధికారి చిరాకుపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆయన గారికి ఆ బంగారం ఎందుకిచ్చాను కాను, దీన్ని ఎవరికంటా పడకుండా ఎక్కడ దాచను అని రైతు మరింతగా భయపడసాగాడు. అతనికి పగలంతా ఈ సమస్యను గురించి ఆలోచించటంతోనే సరిపోయింది. పొలం పని ఏమీ జరగలేదు. చీకటి పడబోతూ ఉండగా న్యాయాధికారి గ్రామానికి తిరిగి వస్తూ రైతుకు కనపడ్డాడు. రైతుకు ప్రాణం లేచి వచ్చింది. వాడు పరిగెత్తుకుంటూ వెళ్లి న్యాయాధికారిని కలుసుకుని ఆయనను తన పొలంలోకి ఒక్కసారి అడుగు పెట్టమని ప్రాధేయపడ్డాడు. న్యాయాధికారి ఏదో అక్రమం జరిగిందనుకుని రైతు వెంట వచ్చాడు. కాని అంతలోనే రైతు బుద్ధి మారిపోయింది. వాడు ఆయనతో, తమరు అన్నీ తెలిసినవారు, చూడండి, నేను నిన్న దున్నిన ఆ చాళ్లు బాగున్నాయా? ఇవాళ దున్నిన ఈ చాళ్లు బాగున్నాయా అని అడిగాడు. వాడికి మతి చలించిందనుకుని న్యాయాధికారి నవ్వుకుంటూ తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోగానే రైతు కుంగిపోయి ఆయనకు ఆ బంగారం ఎందుకిచ్చాను కాను, దీన్ని ఎక్కడ దాచను, ఎలా దాచను అని దిగులు పడ్డాడు. చివరకు వాడు తాను రోజూ తిండి తెచ్చుకునే గోతం సంచిలో ఆ బంగారం గల పాత్రను ఉంచి వీపున వేసుకుని ఇంటికి వెళ్ళాడు. వాడు తన భార్యతో, ఏమే, కాస్త ఎడ్లను కట్టేసి వాటికింత మేత వెయ్యి, నేను తొందరగా న్యాయాధికారి ఇంటికి పోవాలి అన్నాడు. తన మొగుడు వీపి మీద సంచి దించకపోవటంతో గమనించి రైతు భార్య అందులో ఏదో రహస్యం ఉన్నదని గ్రహించింది. అదేంటో తెలుసుకోవాలని పట్టుదల కలిగింది. ఆమె రైతుతో, నాకిదే పనా? ఆవులను గొర్రెలను చూస్తున్నాను చాలదా? నీ ఎడ్లను నువ్వే కట్టేసుకో. ఆ తర్వాత నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళి నీ ఇష్టం వచ్చినప్పుడు తిరిగిరా అన్నది. చేసేది లేక రైతు వీపు మీది మూట కింద దించి ఎడ్లను కట్టేయబోయాడు. వెంటనే రైతు భార్య మూటలో నుంచి కంచుపాత్ర పైకి తీసింది. దాని నిండా బంగారం. రైతు ఎడ్లను కట్టేసి మేత వేసి తిరిగి వచ్చేలోపుగా ఆమె ఆ పాత్రను దాచి అదే ఆకారము బరువు గల రాయి ఒకటి తీసుకువచ్చి సంచిలో పెట్టింది. రైతు పని ముగించుకుని వచ్చి మూటను వీపున పెట్టుకుని తిన్నగా న్యాయాధికారి ఇంటికి వెళ్ళాడు.
తమకు ఒక బహుమానం తెచ్చాను దొరా అన్నాడు వాడు. న్యాయాధికారి అది ఎంత విలువైన బహుమానమో అనుకుంటూ సంచి తీసి చూసేసరికి రాయి కనిపించింది. న్యాయాధికారితో పాటు రైతు కూడా ఆశ్చర్యపోయాడు. రైతు ప్రవర్తనకు ఏదో బలమైన కారణం ఉంటుందని తోచి న్యాయాధికారి ఆ రాత్రి వాణ్ణి ఒక కొట్లో బంధింపచేసి రాత్రివాడు ఏం మాట్లాడుకుంటున్నాడో ఏం చేస్తాడో గమనించమని ఇద్దరు జవానులను నియోగించాడు. రైతు ఆ కొట్లో కూర్చొని పైకి వినపడకుండా గొణుగుతూ చేతులతో అభినయిస్తూ, ఇంత చెంబు, ఇంత ఎత్తు, దాని నిండా బంగారమే, సందేహం లేదు, నిజంగా బంగారమే అనుకున్నాడు. జవానులు న్యాయాధికారితో రైతు చేతులతో చేసిన అభినయం వివరించి చెప్పారు. న్యాయాధికారి వాణ్ణి తన వద్దకు తీసుకురమ్మని జవానులకు చెప్పి వాడు రాగానే, చేతులతో ఏదో కొలుస్తున్నావట, ఏమిటా కొలిచేది అని అడిగాడు. రైతు న్యాయాధికారితో, తమరి కొలతలే తలుచుకుంటున్నాను దొరా. తమరి తల ఇంతలా ఉంటుంది, తమరి మెడ ఇంత మందం ఉంటుంది, తమరి పొట్ట ఈ పాటి ఉంటుంది అన్నాడు. న్యాయాధికారికి పట్టరాని ఆగ్రహం వచ్చి, ఈ వెధవను వెంటనే ఉరితీసేయండి అని జవానులను ఆజ్ఞాపించాడు. వాళ్ళు రైతును తీసుకుపోయి ఉరికంబం ఏర్పాటు చేసి తాడు బిగించి ఉచ్చు మెడకు తగిలించబోతూ ఉండగా రైతు, ఆగండి, న్యాయాధికారికి ఒక మాట చెప్పాలి అన్నాడు. జవానులు వాణ్ణి న్యాయాధికారి దగ్గరకు తీసుకుపోయి వాడి చివరి కోరిక ఆయనకు నివేదించారు. ఏమిటి నువ్వు నాకు చెప్పాలనుకున్నది అని న్యాయాధికారి రైతును అడిగాడు. చూడు దొరా, మీ మనుషులు ఆ ఉచ్చు నా మెడకు బిగిస్తే నాకు ఊపిరి ఆడేది కాదు అన్నాడు రైతు. న్యాయాధికారికి నవ్వు ఆగలేదు. ఆ వెధవను వదిలేయండి అన్నాడాయన. రైతు ఇంటికి తిరిగి వెళ్ళి బంగారం పెట్టుకుని తన భార్యతో సుఖంగా జీవించాడు.